పోలు రాజశేఖర రెడ్డి, అమ్మ పేరు పోలు కొండమ్మ. ఈ పసుపు సాగు చేస్తున్నాము. పసుపు లక్ష లక్ష రూపాయల పెట్టుబడి వస్తుంది. 5 లక్షల వరకు ఆదాయం వస్తుంది.
5 లక్షలు.
ఈ
అంటే ఎన్ని పుట్లు అవుతుంది ఇది?
70 పుట్లు దాకా అవుతుంది.
70 పుట్లు దాకా. అంటే ఇప్పుడు పుట్టు ఎంత ఉంది అది?
పుట్టు 8,000 దాకా ఉంది.
8,000. పోయిన సంవత్సరం ఎంత ఉన్నది?
పోయిన సంవత్సరం 3,000 ఉన్నది.
ఓ, డబుల్కు పెరిగిందనమాట.
మొన్న విత్తనం కొనుక్కోలేక
మరి డ్రిప్ వేస్తే ఏమన్నా పంట తేడా వచ్చిందా?
ఈ డ్రిప్ వల్ల ఉపయోగం బాగుంది, నీటి బాగుంది, ఊరకు కూడా బాగా వస్తుంది. డ్రిప్ వల్ల పంట కూడా బాగా పండుతుంది, బాగా వస్తుంది.
పంట బాగానే ఉంది.
నీళ్ళ పరకాడికి డ్రిప్ వేస్తేనే ఇంకా 10 పుట్లు ఎక్కువ పండుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ నాణ్యత పెరిగిందంట డ్రిప్తో?
డ్రిప్ వల్ల నాణ్యత పెరిగింది. నీరు తక్కువ ఉన్నా కానీ డ్రిప్ వల్ల పారుతుంది.
ఓకే. సరిపోతున్నాయా నీళ్ళు?
నీరు మస్తు ఉంది.
ఇప్పుడేం మస్తుగా ఒక నాడు ఒక రోజు వచ్చినాయి కానీ ఇప్పుడేం మస్తుగా ఉన్నాయి.
అవును. దూరం.
వాళ్ళలో ఉంటుంటాయి.
ఫోటో తీసుకున్నావా?
ఏమ్మా సులభంగా ఉందా డ్రిప్పు?
బాగుందని చెప్పి.
బాగుంది బాగుంది.
ఆ? నీళ్ళు కట్టుకోవడం మేలా, డ్రిప్ మేలా?
డ్రిప్పు మేలు.
మేలు. పైరు బాగా వస్తుంది.
పని బాగా వస్తుంది. నీళ్ళు పట్టేది నీరు కొట్టడము
గట్టిగా పోతుంది.
ఆ, అవునులా, అవునవును.
బాగా పోదు, పండదు.
బాగా హైట్ బాగా పెరిగినట్టు.
హైట్ బాగా పెరుగుతుంది.
6 వస్తుంది.
6 అడుగులు ఎత్తు.
ఎత్తు 6 వస్తుంది.
పోలు కొండమ్మ గారండి, ఇక్కడ పామరపల్లె గ్రామము. గత 10 సంవత్సరాల క్రితం డ్రిప్ ఇరిగేషన్లో మనం ఎకరా 10 సెంట్లకు తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా రకరకాల పంటలు పండిస్తూ ఈ సంవత్సరం వచ్చేసి పసుపు సాగు చేస్తున్నారు. ఈ పసుపు దగ్గర దగ్గర 70 పుట్లు అంటే పుట్టు వచ్చేసి ఎన్ని కేజీలు వస్తుంది?
2.5 క్వింటాలు.
2.5 కింటానా? అటువంటి దగ్గర దగ్గర 70 పుట్లు అనేటువంటి అయితే అదేవిధంగా 1 లక్ష రూపాయల ఖర్చుతో దగ్గర దగ్గర 5 లక్షల వరకు మీరు ఆదాయం తీసుకునే గొప్ప అవకాశం ఉందని అతని మాటల్లో తెలుసుకుంటున్నాం. Andhra Pradesh micro irrigation project, Prakasam జిల్లా. Thank you, thank you very much.